నుండి వచ్చి మూడు నాలుగు రోజుల నుండి నారాయణపేట మహబూబ్నగర్ కి ప్రతి దగ్గరికి వెళ్ళి కార్యకర్తలను కలిసి ఈ ఒపీనియన్ డైరెక్ట్ గా కేసీ వేణుగోపాల్ గారికి, అదే విధంగా రాహుల్ గాంధీ గారికి, ఖర్గే గారికి ఇచ్చేదానికి ఇది సీక్రెట్ గా ఈ ఒపీనియన్ అక్కడికి ఇస్తారు. మాకు కూడా చెప్పారు ఆ ఒపీనియన్ ఎవరు చెప్పిండని. నేను అప్పటి నుంచి ఇస్తున్నా ఎవరు ఏం చెప్పిండని చెప్తలేడు. అక్కడ దేవకథ ఏం చెప్పింది చెప్పండి, మీ ఒపీనియన్ చెప్పండి అంటుంది కానీ అక్కడ చెప్పింది ఏం చెప్తలేడు. కానీ నా ఒపీనియన్ అనేది మీకు అందరూ తెలుసు, చెప్పినాను. ఖచ్చితంగా జడ్చర్ల అభివృద్ధి కోసం పనిచేస్తాం. ఇంతకుముందు నేను నేను మాట్లాడుతుంటే చెప్పినాను, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు చెప్పినారు మునుగోడు సాధిస్తారు ఏదో ఒక రోజు అని చెప్పి. నేను కూడా సీఎం అభ్యర్థి అవుతాను. సాయి రెండు మూడు సార్లు గెలిపేయండి, సాయి కూడా సీఎం అభ్యర్థి అవుతాడు. అంటే కాంగ్రెస్ పార్టీలా ఎవరికైనా కానీ అవకాశం వస్తుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు మన జిల్లా మా మిడ్జిల్ మండలం నుంచి ఫస్ట్ టైం జెడ్పీటీసీ గెలిచింది సీఎం రేవంత్ రెడ్డి గారు. నా కాన్స్టిట్యున్సీ మిడ్జిల్ మండలం నుంచి. ఈరోజు మిడ్జిల్ మండలం అందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళు గెలిపిస్తే ఈ రోజు ఆయన సీఎం గా మన రాష్ట్రానికి మన జిల్లా నుండి సీఎం గా అయినారు. మాకు ఆ అదృష్టం మాకు. ఈ రోజు నేను కొట్లాడుతుంటే కూడా నన్ను ఒక మాట అన్నారు, అనిరుద్ధ్ ఒక బోలా, ఆయన ఎప్పుడైనా కానీ జడ్చర్ల కోసం కొట్లాడతాడు, ఆయన ఎప్పుడైనా కానీ ఉదండపూర్ రిజర్వాయర్ రైతుల గురించి మాట్లాడతారు. కానీ వేరే కొంతమంది ఎమ్మెల్యేలు లాగా కాదు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే లేక వాళ్ళు పోయి కాంట్రాక్టర్ల పైసలు అడుగుతారు. కానీ అనిరుద్ కానీ మన కాంగ్రెస్ పార్టీ ఆయన వచ్చి మన కార్యకర్తల గురించి రైతుల గురించి మాట్లాడతారని చెప్పి ఒక మంచి అభిప్రాయం మన జడ్చర్ల నియోజకవర్గం ఉన్నది. మొన్న మనం దసరా చేసుకున్నాం, కావాలని బీఆర్ఎస్ వాళ్ళకి నిద్ర పట్టలేదు, ఏదేదో రాస్తున్నారు. ఒక్క తలకాయ రావణాసురుడు పగలలేదంట, దానివల్ల మంచిది జరగలేదంట. ఆ ఒక్క తలకాయ మీ బీఆర్ఎస్ పార్టీ ఉన్నదేమో, ఆ తలకాయ పగలలేదేమో అని నేను అనుకుంటున్నాను. అలాంటి మాట్లాడకండి. మేము ఎప్పుడైనా కానీ పండుగలైనా కానీ కలిసి మెలిసి పండుగలు చేసుకోవాలని చేస్తున్నాం. ఇప్పుడు వంద సంవత్సరాల బాయ్స్ స్కూల్ది కూడా ప్రోగ్రామ్ ఉంటే నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నాడు నేను పెద్ద మ్యూజికల్ ఈవెంట్ ఉండాలి, మంచి మంచి సింగర్స్ రావాలి, జడ్చర్ల మనం అందరం కలిసి ఒక కుటుంబం లాగా ఉండాలి. మనము ఒక కుటుంబం లాగా ఉంటేనే, మనము ఒక యూనిట్ గా ఉంటేనే జడ్చర్ల అభివృద్ధి చెందుతుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. నారాయణ స్వామి గారు ఉన్నారు, నేను ఒకటే ట్రిపుల్ IT ఉంది, మా సీఎం రేవంత్ రెడ్డి గారు ట్రిపుల్ IT sanction చేస్తే మహబూబ్ నగర్కి నేను పోయి మా శాసన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారితో మాట్లాడి ఇక్కడ జడ్చర్ల హైవే పైన ఇక్కడ శాంక్షన్ అయితే మూడు కాన్స్టిట్యున్సీలు దేవకద్ర, జడ్చర్ల, మహబూబ్ నగర్ సెంటర్ లో ఉంటది. మూడు కాన్స్టిట్యున్సీలు డెవలప్మెంట్ డెవలప్ అవుతుందంటే ఒకే ఒక నిమిషంలో మాకు అది ట్రిపుల్ IT sanction. ఇదే కాకుండా నవోదయ నవ్వు నేను కూడా చెప్తున్నాను, జడ్చర్ల నుండి నన్ను ఇంకో రెండు సార్లు గెలిపియండి, నేను కూడా సీఎం అభ్యర్థి అవుతాను. సాయిని రెండు మూడు సార్లు గెలిపియండి, సాయి కూడా సీఎం అభ్యర్థి అవుతాడు. అంటే కాంగ్రెస్ పార్టీలో ఎవరికైనా కానీ అవకాశం వస్తుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు మన జిల్లా మా మిడ్జిల్ మండలం నుంచి ఫస్ట్ టైం జెడ్పీటీసీ గెలిచింది సీఎం రేవంత్ రెడ్డి గారు. నా కాన్స్టిట్యున్సీ మిడ్జిల్ మండలం నుంచి. ఈరోజు మిడ్జిల్ మండలం వాళ్ళు అందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళు గెలిపిస్తే ఈ రోజు ఆయన సీఎంగా మన రాష్ట్రానికి మన జిల్లా నుండి సీఎంగా అయినారు. మాకు ఆ అదృష్టం మాకు. ఈ రోజు నేను కొట్లాడుతుంటే కూడా నన్ను ఒక మాట అన్నారు, అనిరుద్ధ్ ఒక బోలా, ఆయన ఎప్పుడైనా కానీ జడ్చర్ల కోసం కొట్లాడతాడు, ఆయన ఎప్పుడైనా కానీ ఉదండపూర్ రిజర్వాయర్ రైతుల గురించి మాట్లాడతారు, కానీ వేరే కొంతమంది ఎమ్మెల్యేలు లాగా కాదు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయితే వాళ్ళు పోయి కాంట్రాక్టర్ల పైసలు అడుగుతారు, కానీ అనిరుద్ కానీ మన కాంగ్రెస్ పార్టీ ఆయన వచ్చి మన కార్యకర్తల గురించి రైతుల గురించి మాట్లాడతారని చెప్పి ఒక మంచి అభిప్రాయం.